అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. జనరల్గా గురక అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాం. అసలు ఈ గురక వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీటికి ఏమైనా స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయో ఈరోజు మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. Hello doctor.
Yeah, good.
Doctor, జనరల్గా గురక అనేది మనం ఎక్కువగా కామన్గా చూస్తూ ఉంటాం కదా, దీనివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయి అంటారా?
అదే గురక అనేది మనం దాదాపుగా చాలా మందిలో అది ఒక కామన్ ఫీచర్గా, ఇన్ఫ్యాక్ట్ గురక పెట్టేవాళ్ళు బాగా హాయిగా ఆదమర్చి నిద్రపోతున్నారు అన్నట్టుగా చూస్తాము.
Okay
అది కొంతవరకు ఓకే అయినా కూడా గురక అనేది ఒక ప్రాబ్లంకి లక్షణం కూడా కావచ్చు.
ఓకే.
అండ్ అంటే ఈ మోడర్న్ టైమ్స్లో మనం ఎక్కువగా గమనిస్తున్నాం అది. అంటే దాన్ని జనరల్గా గురకకి ఒబేసిటీకి అంటే ఊబకాయానికి సంబంధం ఉందని చెప్పొచ్చు.
Okay okay ఓకే.
గురక అనేది అంటే మనం తీసుకునే గాలి లోపలికి, లంగ్స్ లోపలికి సరిగ్గా వెళ్ళట్లేదు అనడానికి ఒక సైన్, ఒక సిగ్నల్.
Oh okay okay.
అంటే అది ఎప్పుడైతే మనం ముక్కులో నుంచి, గొంతులో నుంచి లంగ్స్ లోపలికి గాలి తీసుకుంటామో ఆ ప్యాసేజ్ అంతా ఫ్రీగా ఉండి ఈజీగా గాలి లోపలికి వెళ్తుంటే గురక రాదు.
ఓకే.
వేరాజ్ ఎక్కడైతే ఏదైనా అబ్స్ట్రక్షన్, ఏదైనా దానికి అబ్స్ట్రక్షన్ ఉంటే కనుక ఆ అబ్స్ట్రక్షన్ మూలంగా ఆ లోపల కైండ్ ఆఫ్ ఆ వైబ్రేషన్ వల్ల మనకి ఆ గురక అనేది వినిపిస్తుంది.
Okay.
పడుకున్నప్పుడు పర్టికులర్లీ ఆ గురక అనేది ఒక జబ్బుకి సంకేతంగా చెప్పొచ్చు. దాన్ని స్లీప్ యాప్నియా అంటారు.
ఓకే.
ముఖ్యంగా ఎక్కువ లావు ఉన్న వాళ్ళలో, ఒబీస్ పీపుల్లో ఆ ఫ్యాట్ అక్యుములేషన్ అవ్వడం వల్ల పర్టికులర్లీ అంటే బాడీ అంతటా ఉన్నా కూడా నెక్ చుట్టూతా ఫ్యాట్ ఎక్కువ అవ్వడం వల్ల, అంటే అక్కడ మెయిన్ విండ్ పైప్ ఉంటుంది కదా, అండ్ థ్రోట్ ఆ ఎయిర్ ప్యాసేజ్ అనేది అక్కడ కంప్రెస్ అయిపోయి ఆర్ అక్కడ ఫ్యాట్ చేరి పర్టికులర్లీ పడుకున్నప్పుడు అక్కడ చుట్టూ ఉండే కండరాలన్నీ ల్యాక్స్ అయిపోయి ఆ ప్యాసేజ్ అనేది ఆల్రెడీ నేరో అయిపోతుంది.
ఒబిస్కున్న. ఓకే.
దాని చుట్టూ మనకి ఫ్యాట్ చేరడం వల్ల అది ఇంకా నేరో అయిపోతుంది.
ఓకే.
అయినప్పుడు పడుకున్నప్పుడు మనం గాలి తీసుకున్నప్పుడు అది లోపలికి సరిగా వెళ్ళక ఆ గురక అనేది వస్తుంది.
ఓకే.
సో దీనివల్ల ఏమవుతుంది, గాలి సరిగ్గా లోపలికి వెళ్ళకపోవడం వల్ల ఆక్సిజన్ సరిగా అందట్లేదు లంగ్స్కి కానీ తద్వారా బాడీకి కానీ ఆక్సిజన్ సరిగా అందకపోవడం వల్ల ఆ ల్యాక్ ఆఫ్ ఆక్సిజన్ స్టేట్ అనేది కొన్ని గంటల పాటు పడుకున్నంతసేపు 7-8 గంటలు బాడీ లో ఆక్సిజన్ స్టేట్లో ఉండడం వల్ల దాని మీద హార్ట్కి ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే. పర్వాలేదు. ఓకే. ఓకే. అవుతుంది. డాక్టర్, అసలు ఈ గురక వల్ల బాడీలో ఏ సిస్టమ్స్ మీద ఎఫెక్ట్ పడుతుందంటారు?
సో ఎప్పుడైతే ఆక్సిజన్ తక్కువగా ఉంటుందో మన రక్తంలో,
ఓకే.
బాడీలో అన్ని ఆర్గన్స్కి ఆక్సిజన్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవునవును.
సో అది ఒక పర్టికులర్ లెవెల్కి మించి తగ్గినప్పుడు, పర్టికులర్ 90% అనేది మినిమం మన బాడీకి కావాలి అది రెగ్యులర్ యాక్టివిటీస్కి. సో ఎప్పుడైతే దానికంటే తక్కువగా చాలా సేపు అన్ని ఆర్గన్స్ ఉండాల్సిన పరిస్థితి ఎదురైనప్పుడు వాటి ఫంక్షన్లో తేడా వస్తుంది.
ఓకే.
అంటే హార్ట్ రిథంలో తేడాలు రావడం, ఆ బీటింగ్ పర్ఫార్మెన్స్లో తేడా రావడం, దానివల్ల లాంగ్ టర్మ్ హార్ట్ కాన్సిక్వెన్సెస్ అంటే ఫ్రీక్వెంట్గా హార్ట్ అటాక్స్ రావడం కానివ్వండి, హార్ట్ ఫెయిల్యూర్ డెవలప్ కావడం కానివ్వండి జరగచ్చు.
ఓకే. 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 ఓకే.
సిమిలర్లీ బ్రెయిన్కి కూడా ఆక్సిజన్ తక్కువ మోతాదులో వెళ్తూ ఉండడం వల్ల నైట్ అంతా, దానివల్ల కూడా బ్రెయిన్ స్ట్రోక్స్ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే. ఓకే. డాక్టర్, జనరల్గా స్లీప్ యాప్నియా అనేది గురకలో ఒక కామన్ సిమ్టమ్గా చెప్తూ ఉంటారు కదా, అసలు ఈ స్లీప్ యాప్నియా అంటే ఏమిటి, ఎందుకు వస్తుంది అంటారు?
ఎప్పుడైతే పడుకున్నప్పుడు స్లీప్లో యాప్నియా అంటే బ్రీదింగ్ సరిగా లేకపోవడం.
Okay. Okay.
So నిద్రలో మనం ఊపిరి సరిగా అందకపోవడాన్ని స్లీప్ యాప్నియా అంటారు.
Okay. Okay.
So అందువల్ల ఊపిరి సరిగా అందకపోవడం వల్ల మనకి గురక అనేది మనకి కనపడుతుంది.
Okay. Okay.
So గురక వస్తుంది అంటే స్లీప్ యాప్నియా ఉండే అవకాశాలు ఉన్నాయని అనుకోవచ్చు. దాని గురించి స్లీప్ టెస్ట్ చేసి మనం దాన్ని కన్ఫర్మ్ చేసుకుని అంటే పడుకున్న టైంలో సరిగ్గా ఎయిర్ ఫ్లో లంగ్స్లోకి అవుతుందా లేదా, అండ్ దాని తద్వారా ఆక్సిజన్ లెవెల్స్లో డ్రాప్ ఉంటుందా, అవి మనం కన్ఫర్మ్ చేయగలిగితే అప్పుడు స్లీప్ యాప్నియా ఉందని చెప్పవచ్చు.
Okay. ఓకే. ఓకే. సో జనరల్గా ఈ మీన్ గురక ఉన్న వాళ్ళల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
అదే నేను చెప్పినట్టుగా గురక దాదాపుగా చాలా శాతం ఎక్కువ లావు ఉన్న వాళ్ళలో కనపడుతుంది.
ఓకే.
అంటే స్లీప్ యాప్నియా కూడా వాళ్ళలో ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఒక రకంగా వెయిట్ తగ్గించడం అనేది most important factor.
okay.
So మనం ప్రాపర్గా diet and physical Exercise అవి చేసి వెయిట్ని కంట్రోల్లో పెట్టుకుంటే ఈ స్లీప్ యాప్నియా ప్రాబ్లం రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు.
physical. ఓకే.
అలాగే స్లీప్ యాప్నియాకి ఇంకొక రకమైన కారణం కూడా ఉండొచ్చు. ఈవెన్ చిన్నపిల్లల్లో కూడా వెయిట్ తక్కువ ఉన్నా కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఎప్పుడైతే వాళ్ళ ముక్కులో కానీ గొంతులో కానీ ఏమైనా అబ్స్ట్రక్షన్స్ Form అయితే, అంటే కొంతమందిలో టాన్సిల్స్ పెరగడం వల్ల కానీ, అడినాయిడ్స్ పెరగడం వల్ల, ముక్కులో turbinate hypertrophy or septal deviation లాంటి అబ్స్ట్రక్టివ్ కండిషన్స్ ఉన్నప్పుడు సరిగా గాలి వెళ్ళక దానివల్ల మనకు Sleep apnoea వచ్చే అవకాశం ఉంటుంది.
Obstruction. Okay. Okay. ఓకే. డాక్టర్, జనరల్గా ఈ గురకతో బాధపడుతున్న వాళ్ళల్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయంటారు? అంటే ఎలాంటి జాగ్రత్తలు అది తీసుకోవాలి?
నేను చెప్పినట్టుగా కొంచెం మైల్డ్ స్లీప్ యాప్నియా సివియరిటీ తక్కువగా ఉన్నప్పుడు మనం దాన్ని వెయిట్ కంట్రోల్ ద్వారా చాలా మటుకు కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే ఈ అబ్స్ట్రక్షన్స్ ముక్కులో కానివ్వండి, గొంతులో కానివ్వండి, ఏవైనా స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే టాన్సిల్స్ కానీ అడినాయిడ్స్ కానీ ఇంకే రకమైన అబ్స్ట్రక్షన్స్ ఉన్నప్పుడు వాటిని కొన్నిసార్లు సర్జరీ ద్వారా తొలగించడం ద్వారా మనం యాప్నియాని కంట్రోల్లో పెట్టవచ్చు.
ఓకే. ఓకే.
బట్ సివియర్ ప్రాబ్లం ఉన్నప్పుడు, సివియర్ స్లీప్ యాప్నియా ఉన్నప్పుడు దానికి సిప్యాప్ మాస్క్ అనేది, అంటే కొంచెం ఒత్తిడితో గాలి లోపలికి పంపించే ఆ mask with Device.
కాదు. okay.
So దాన్ని వాడటం ద్వారా, అంటే నైట్ పడుకున్నప్పుడు ఆ మాస్క్ పెట్టుకుని అది కంటిన్యూస్గా యూజ్ చేస్తే దాంట్లో గాలిని అది కొంచెం ప్రెషర్తో లోపలికి పుష్ చేస్తుంది, అంటే అబ్స్ట్రక్షన్ని అధిగమించి గాలి లంగ్స్లోకి వెళ్ళేట్టుగా చేస్తుంది.
ఓకే.
సో అందువల్ల ఆక్సిజన్ అది ప్రాపర్గా మెయింటైన్ అవ్వడానికి అది హెల్ప్ చేస్తుంది. అది నైట్ పడుకున్నంతసేపు పెట్టుకోవడం వల్ల మనం స్లీప్ యాప్నియాని కంట్రోల్ చేయొచ్చు.
Thank you doctor, thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.